Junior N T R నలభై రెండవ జన్మదిన వేడుకలు లక్కిరెడ్డిపల్లిలో ఘనంగా నిర్వహించారు. తెలుగు యువ మండల అధ్యక్షుడు కొలిమి ఫకీరయ్య జూనియర్ ఎన్టీఆర్ నటన చలాకీతనం, పలు సేవ కార్యక్రమాలు నమ్మిన అభిమానులను హక్కున చేర్చుకుని తాతకు తగ్గ మనవడు, రాజ్యసభలో రాజు లేదు, పౌరుషంలో పోటీ లేదు, నటనలో ఎదురు లేదు, నృత్యములో తిరుగులేదు, ఎదురులేని ధీరుడు అయిన నందమూరి తారక రామారావు రూపంతో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మరెన్నో ఇలాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆ భగవంతుని నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో చూడాలని వేడుకుంటున్న జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వీరాభిమానులు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు, మొహమ్మద్ అన్వర్, వెల్పుల సిద్ధయ్య, లాయర్ మద్దిలేవుల ఆంజనేయులు, చంచర్ల రామాంజనేయులు, సయ్యద్ మసూద్, అన్వర్ సాదత్, ముక్తియార్ అహ్మద్, దిన్నెపాడు సంజీవరాజు, ఓబులేసు, సివిల్ సిఎల్ రాజు అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ అంటే స్టార్ట్. బాబు, నా పేరు ఫకీరయ్య, మాది లక్కిరెడ్డిపల్లి, అన్నమయ్య జిల్లా. నేను ఎన్టీఆర్ వీరాభిమాని. ప్రతి సంవత్సరం కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డేని నాకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా ఆయన పాటలు ఎక్కువ. నేను డ్యాన్స్ మాస్టర్, కొరియోగ్రాఫరు. ఆయన పాటలను ఎక్కువ కొరియోగ్రాఫ్ చేసేవాళ్ళని. సో పిల్లలతో కూడా ఎక్కువ డ్యాన్స్ కూడా పర్ఫార్మెన్స్ కూడా ఎక్కువ ఇచ్చేవాడిని. సో ఆయన ఇప్పుడు నలభై రెండవ జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. ఆయన ఇలాగే నిండు నూరేళ్ళు వంద పుట్టినరోజులు ఇంకా ఎక్కువ జరుపుకోవాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాను. నేను అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, ఈయన పేరు మీద అన్నదానాలు కానీ ఇలా చాలా చేసేవాడిని. ఇప్పుడు అయితే ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల మేము కేకుతోనే చేసాము. లేదంటే ఈరోజు ఆల్రెడీ దాదాపు ఐదు వందల మందితో అన్నదానాన్ని కూడా అరేంజ్ చేశాము. కొన్ని ఇబ్బందుల వల్ల మాత్రమే అది బ్రేక్ అయింది. కానీ ఇప్పుడు కేక్ ఆయన పేరు మీదనే మేము కేక్ కట్ చేసి పది మందికి ఇది చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారు నట రాజసంలో తక్కువ లేకుండా, డ్యాన్స్లో తిరుగు లేకుండా, రాజసంలో తాతకు తగ్గ మనోడిగా పేరు తెచ్చుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు ఆయనకు తగ్గకుండా ఈరోజు మేము ఆయన బర్త్డేని చాలా ఘనంగా నిర్వహించాము. అందరూ కూడా ఆయన బర్త్డేని ఆనందోత్సాహాలతో సంబరాలు జరుపుకొని శుభాకాంక్షలు అందరూ జూనియర్ ఎన్టీఆర్ తరఫున మేము.